స్టార్ట్ చేద్దామా sir?
Why not?
1 2 3 quiet silence.
నువ్వే మాట్లాడుతున్నారా?
3 4 గో.
ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే నానమ్మ అయితే పింఛను పట్టుకొని ఇప్పుడు మన దగ్గరికి అయితే వచ్చేసింది.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
నాకు ఇప్పుడైతే చాలా దాహంగా ఉంది. ఇప్పుడు మా నానమ్మ చాలా మంచిది, ఇప్పుడు అడగగానే పైసలు ఇస్తుంది.
భజన ప్రతిదానికి భజన, మీరు గొప్పోళ్ళు గొప్పోళ్ళు గొప్ప.
నానమ్మ దగ్గర 500 రూపాయల నోట్లు ఉన్నాయని నాకు వాసన ఇప్పుడు ముందుగానే పసిగడుతున్నాను నేను.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
నానమ్మకు కూడా ఇస్తుంది. ఇప్పుడు నాకు తెలుసు, ఇప్పుడు నానమ్మ ఇస్తా అనే ఫేస్ ఎక్స్ప్రెషన్ తోనే ఉంది. ఈ ముఖంలో నవ్వు చూడండి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదు.
ముఖంలో నవ్వు చూడండి. ఇప్పుడు నాకు ఎట్లాగైనా 500 1000 రూపాయలు ఇద్దామనే నానమ్మ ఆలోచనతోనే వచ్చింది.
4000 ఇద్దామంటే ఇయ్యలు ఇస్తాడట 4000 మళ్ళీ నెలకి. అవి వచ్చినాక మొత్తం కట్ట కట్టిస్తా.
ఇప్పుడు కట్ట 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 తీసి ఇప్పుడు నీకే ఇయ్యబోతున్నా ఫస్ట్ అని కూడా చెప్పబోతుంది.
అదే
ఇప్పుడు థమ్స్అప్ కావాలా స్ప్రైట్ కావాలా అని కూడా అడుగుతుంది. కానీ నేను చెప్పాను నాకు డబ్బులే కావాలని నేను చెప్పాను. ఇప్పుడు నానమ్మ మాటలు తెలుసుకుందాం. నానమ్మ ఇప్పుడు నాకు ఎంత ఇవ్వబోతున్నావు?
ఎంత అంత నా బుద్ధులు కాడికి ఇస్తారు కానీ కష్టం దగ్గర
ఇప్పుడైతే నానమ్మ చెప్తుంది నీకు ఖచ్చితంగా 1000 రూపాయలు ఇస్తాను, 1000 రూపాయలకు అంతే, నీకు ఎక్కువ ఏమి ఇవ్వను.
1000 రూపాయలు
పెద్ద స్కెచ్, పెద్ద స్కెచ్.
ఉన్నోడేం కావాలా
ఇప్పుడు అంటుంది వాళ్ళకు ఇచ్చినా ఇవ్వకపోయినా నీకైతే 1000 రూపాయలు ఖచ్చితంగా ఇస్తాను, నువ్వేం కలత చెందకు అని నానమ్మ మాటలు ఇప్పుడు మనం వింటున్నాం. 1000 రూపాయలు ఎప్పుడు ఇస్తావు నానమ్మ?
మళ్ళీ నెలకి
ఓకే, ఈ నెల ఇప్పుడు పింఛను వచ్చింది, సాయంత్రం వరకు చిల్లర చేసి నీకు ఇప్పుడు ఇవ్వబోతున్నాను అని అన్నట్టు నానమ్మ గారు తెలుపుతున్నారు.
ఇయ్యరు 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 ఇయ్యరు
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
సారు. సారు నా రోగానికి కావాలా?
సో నువ్వు ఎటు అయినా నీకు జ్వరం వచ్చినా ఏం చేసినా నువ్వే తీసుకోపోతున్నావు కాబట్టి నీకే 1000 రూపాయలు ఇస్తాను అని నానమ్మ మాటలు ఇప్పుడు మనం చెప్తున్నాం.
ఎవడో తీసుకుపోయేది ఎప్పుడు తీసుకుపోయినారా?
ఇప్పుడు నానమ్మ అంటుంది ఇప్పుడు నువ్వు నాకు ఒక చుట్టల ప్యాకెట్ ఒకటి తీసుకొని వస్తే నీకు 1000 రూపాయలు ఇప్పటికిప్పుడే ఇస్తాను అంటుంది. కానీ ఎండ కొడుతుంది అని నేను చెప్తున్నాను.
పోలేకపోతుండు. మరి కాంతానకి ఎన్ని వేయాలి?
ఇప్పుడు అన్నకి ఇచ్చినా ఇవ్వకపోయినా నాకైతే ఇవ్వాలి.
మళ్ళీ ఆడపోయినా ఏమి లేదు, వాళ్ళతో పని లేదు.
నాకు అవసరం లే, నాకు అవసరం లే, నాకు 1000 రూపాయలు కావాలి.
నీకు 1000 రూపాయలు ఇవ్వాలి.
ఆ సారు మన పండగ సచ్చంత దినం అది సత్తను బతుకుతున్నాను. మరి మీరందరు కొత్త అంగీలు పాయింట్లు అనేది ఆగు, ఆ సారు చెప్తాను నీకు కాదు సారు.
చెప్పు సార్కి చెప్పు.
మరి రూపాయలు తెంగేటోడు సారు, నువ్వు వందల వందలకి 500 ఇచ్చిందాక పోవు సారు. నాకొక్క 200 పెడితే ఒక బట్ట వస్తుంది. నన్ను బాగా నలుగుంచిండు కదా, మరి ఎట్ట సారు ఎట్లిస్తారు చెప్పు సార్ మాట్లాడు.
ఇప్పుడు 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 1000 రూపాయలు ఇవ్వగానే పోయి నేను నానమ్మకు కాస్ట్లీ చీర పట్టుకురావడానికి నేను ప్రయత్నిస్తాను అని నానమ్మకు.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
ఇప్పుడు ఇప్పుడు న్యూ ఇయర్ కొత్త సంవత్సరం రాబోతుంది అని నేను కొత్త చీర కొత్త సంవత్సరం రోజు కట్టుకోవాలని నేను ఐడియాతో ఉన్నాను కాబట్టి నానమ్మకు ఆ రోజు చీర తేలేదు.
ఏది పండగ అంతా తిని వండిలు సారు ఆగా ఇక నేను
ఈ సార్కు చెప్పు.
సారు ఈ పండగ తిన్న అప్పలు బువ్వ అన్ని మొత్తం అట్టనే ఉందా కడుపులో కట్టుకొని? లేదు, అది బయటికి వెళ్ళిపోయింది. మరి వచ్చే కొత్త సంవత్సరం నాడు తెస్తావు, తెస్తే అప్పుడే నీకు 1000 రూపాయలు ఇస్తారు.
ఇప్పుడు ఈ ముచ్చటంతా వద్దు, నాకు 1000 రూపాయలే కావాలి అని తేజ ఇప్పుడు డిమాండ్ చేస్తున్నాడు.
ఏ ఆగిరా ఎవరయ్యా ఆడనకే
ఇప్పుడు ఈ సార్కు నువ్వేం చెప్తావు? గాయస్, మా నానమ్మ అయితే బాలయ్య బాబు లెక్క
నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
పెన్షన్ రోజు ఎవరైనా నానమ్మకి ఎదురుపోయినా వాళ్ళకే రిస్క్, నానమ్మ ఎవరికైనా ఎదురుపోయినా వాళ్ళకే రిస్క్. అలా ఉంటుంది నానమ్మ మొత్తం డేంజర్గా తయారవుతుంది. పింఛన్ వచ్చిన రోజు మొత్తం
ఏ ఎదవకి భయపడాల్సిన అవసరం.
ఆగమాగం చేస్తుంది అన్నట్టు. నాకు మాత్రం 1000 రూపాయలు ఇస్తాను ఇప్పుడు మాట ఇచ్చింది. మాట ఇచ్చిందంటే మా నానమ్మ తప్పనే తప్పదు. ఇప్పుడు సాయంత్రం వరకు 1000 రూపాయలు. ఇప్పుడు నానమ్మది ఎట్లా ఉంటుంది అంటే 100 రూపాయలు చిల్లర చేసి ఇస్తుంది. ఇప్పుడు తలకాయ పట్టుకున్నది అంటే ఎట్లా ఇవ్వాలి, ఎట్లా మేనేజ్ చేయాలి?
ఆగురా
క్లైమాక్స్ లో కళ్ళెంబటి నీళ్ళు తెప్పించేశారు సార్.
బాగా కనెక్ట్ అయినట్టుంది.
Yes sir, start.
చేయండి.
Like,
లే.
subscribe.